అందరికీ నమస్కారం. యాక్చువరీగా కెరీర్ స్టార్ట్ చేసి నేరుగా మేనేజర్ లెవెల్కి వెళ్లే దారి ఏదైనా ఉందా అని ఆలోచిస్తున్నారా? అయితే GIC Re వాళ్ళు అందిస్తున్న ఈ యాక్చువరియల్ అప్రెంటిస్ ప్రోగ్రాం గురించి తప్పకుండా తెలుసుకోవాలి. అసలేంటి ఈ అవకాశం, దీన్ని ఎలా అందిపుచ్చుకోవాలి, అన్నీ వివరంగా చూద్దాం రండి. GIC Re ఇది మామూలు కంపెనీ కాదు. ఇది ఏకంగా మన దేశ జాతీయ పునర్బీమా సంస్థ. అంటే మన దేశ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీకి ఇదొక బ్యాక్బోన్ లాంటిదన్నమాట. ఇప్పుడు వాళ్ళేం చేస్తున్నారంటే, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ కోసం వెతుక్కుంటున్నారు. మరి ఆ ప్రయాణంలో మొదటి అడుగే ఈ ప్రోగ్రాం. సో అసలు పాయింట్కి వస్తే, యాక్చువలీగా కెరియర్ను ఫాస్ట్ ట్రాక్లో ఎలా నడిపించాలి? ఇది చాలా మందిని తొలిచేసే ప్రశ్న కదా. GIC Re వాళ్ల ఈ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ఆ ప్రశ్నకు ఒక పర్ఫెక్ట్ ఆన్సర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది జస్ట్ ఒక జాబ్ కాదు, మేనేజర్ లెవెల్కు చేర్చడానికి వేసిన ఒక క్లియర్ కట్ పాత్. అదెలాగో చూద్దాం. ఓకే, ఈ అవకాశం గురించి పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం కొన్ని విషయాలు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా అసలు GIC Re ఆపర్చునిటీ ఏంటి, తర్వాత దీనికి ఎవరు అర్హులు, ఆ తర్వాత ఈ రెండేళ్ల అప్రెంటిస్షిప్ ఎలా ఉంటుంది, ఇది పూర్తి చేస్తే లైఫ్ ఎలా ఉంటుంది, ఫైనల్గా ఎలా అప్లై చేయాలి అనేవి చూద్దాం. Right, first point, G I C Re opportunity. అసలు ఈ అవకాశం ఎందుకంత స్పెషల్? ఎందుకంటే ఇది ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో చేసే ఉద్యోగం కాదు. మన దేశ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీకి గుండెకాయలాంటి సంస్థలో కెరియర్ను మొదలుపెట్టే ఛాన్స్ ఇది. GIC Re scale చూస్తే ఇది కేవలం ఇండియాకి మాత్రమే పరిమితం కాదు. ఇది గ్లోబల్గా, అంటే ప్రపంచవ్యాప్తంగా తొమ్మిదవ అతిపెద్ద రీ ఇన్సూరెన్స్ కంపెనీ. అంటే అర్థం చేసుకోండి, కెరియర్ స్టార్టింగే ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద మొదలవుతుంది. ఇంతకంటే మంచి ఫౌండేషన్ ఇంకేముంటుంది? మరి వేకెన్సీస్ ఎన్నున్నాయంటారా? ఏకంగా ఇరవై. యాక్చురల్ అప్రెంటిస్ల కోసం ఇరవై ఖాళీలున్నాయి. ఇది చాలా మంచి నంబర్ అని చెప్పాలి. ఓకే, అవకాశం చాలా బాగుంది. కానీ దీనికి ఎవరు సరిపోతారు? అసలు కావలసిన అర్హతలేంటి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, చూద్దాం. ఫస్ట్, గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కనీసం అరవై శాతం మార్కులు ఉండాలి. తర్వాత చాలా ఇంపార్టెంట్, ఏఐఏ లేదా ఐఫోఏ నుండి కనీసం రెండు యాక్చురియల్ సబ్జెక్ట్స్ పాస్ అయి ఉండాలి. ఇక వయస్సు విషయానికొస్తే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడేళ్ల మధ్య ఉండాలి. అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ కేటగిరీల వారికి మార్కుల్లోనూ వయసులోనూ కొన్ని సడలింపులున్నాయి. సరే, అర్హతలు కూడా ఉన్నాయనుకుందాం. ఒకవేళ సెలెక్ట్ అయితే అప్పుడు అసలు ప్రయాణం మొదలవుతుంది. అదే ఈ రెండేళ్ల అప్రెంటిస్షిప్. ఈ టైంలో అసలు ఏం జరుగుతుంది, ఏం ఆశించవచ్చో చూద్దాం. ఈ రెండేళ్ల ట్రైనింగ్ పీరియడ్లో ఫైనాన్షియల్ టెన్షన్ లేకుండా పూర్తిగా స్టడీస్ మీద కాన్సంట్రేట్ చేయడానికి మంచి స్టైపెండ్ కూడా ఇస్తున్నారు. మొదటి సంవత్సరం నెలకు నలభై వేల రూపాయలు, ఇక రెండో సంవత్సరంలో అది నలభై ఐదు వేల రూపాయలకు పెరుగుతుంది.
అయితే ఇక్కడే ఒక పెద్ద ఛాలెంజ్ ఉంది. అదేంటంటే, ఈ రెండేళ్లలోపు మొత్తం ఆరు యాక్చురియల్ సబ్జెక్టులు పాస్ అవ్వాలి. ఇది చాలా పెద్ద టార్గెట్. దీన్ని గనక అందుకోలేకపోతే అప్రెంటిస్షిప్ను మధ్యలోనే ఆపేస్తారు. సో ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, చాలా సింపుల్ అండ్ స్ట్రెయిట్ ఫార్వర్డ్. పెద్ద పెద్ద రాత పరీక్షలేమీ లేవు. కేవలం ఆన్లైన్ ఇంటర్వ్యూ లేదా గ్రూప్ డిస్కషన్ పెర్ఫార్మెన్స్ బట్టే సెలక్షన్ ఉంటుంది. అంటే ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా కీ రోల్ ప్లే చేస్తాయన్నమాట. అసలు విషయానికి వద్దాం. ఈ రెండేళ్ల కష్టానికి ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది? అప్రెంటిస్షిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే ఒక స్కేల్ I ఆఫీసర్గా లైఫ్ ఎలా ఉంటుంది? ఇప్పుడు చూద్దాం. అసిస్టెంట్ మేనేజర్ అంటే స్కేల్ వన్ ఆఫీసర్గా పర్మనెంట్ జాబ్ కన్ఫర్మ్ అవ్వాలంటే ఇంకొక ఫైనల్ స్టెప్ ఉంది. అప్రెంటిస్షిప్ అయ్యేలోపు కనీసం సెవెన్ యాక్చురియల్ సబ్జెక్టులు పాస్ అవ్వాలి. ఈ ఒక్క మైల్స్టోన్ రీచ్ అయితే చాలు, కెరియర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఇక శాలరీ స్కేల్ I ఆఫీసర్గా చేరిన వెంటనే నెల జీతం సుమారుగా ఎనభై ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. ఆలోచించండి, కెరీర్ స్టార్టింగ్లోనే ఈ రేంజ్ శాలరీ అంటే ఇది చాలా అద్భుతమైన ప్యాకేజ్. ఆగండి, అది జీతం మాత్రమే. దానికి అదనంగా ముంబై లాంటి మెట్రో సిటీలో అకామిడేషన్ కోసం నెలకు నలభై ఐదు వేల రూపాయల వరకు లీజ్డ్ అకామిడేషన్ అలవెన్స్ కూడా వస్తుంది. ఇది నిజంగా చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఇవి మాత్రమే కాదండోయ్, new pension scheme, furnishing, news paper, internet కోసం అలవెన్స్లు, ఇంకా medical benefits, leave travel subsidy, ఇల్లు, వెహికల్, కంప్యూటర్ లాంటి వాటికి తక్కువ వడ్డీకే లోన్లు, ఇంట్రెస్ట్ లేని ఫెస్టివల్ అడ్వాన్స్లు, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక కంప్లీట్ ప్యాకేజ్ అని చెప్పొచ్చు. ఓకే, ఇవన్నీ విన్నాక ఈ అవకాశం నాకోసమే అనిపిస్తోందా? అయితే ఇక ఆలస్యం చేయకుండా ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అప్లై చేసే ప్రాసెస్ చాలా సింపుల్. రెండే రెండు భాగాలుంటాయి. మొదటిది, వాళ్ళు ఇచ్చిన ఎంఎస్ లింక్ ఓపెన్ చేసి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. రెండోది, అవసరమైన డాక్యుమెంట్లన్నింటినీ సెల్ఫ్ అటెస్ట్ చేసి స్కాన్ చేసి వాళ్లకి ఈమెయిల్ చేయాలి. ఆ డాక్యుమెంట్స్ అన్నీ పంపించాల్సిన ఈమెయిల్ ఐడి ఇది, నోట్ చేసుకోండి: రిక్రూట్మెంట్ డబుల్ ఏ అంటే double A at GICRE dot in. ఈ ఐడికి పంపాలి. స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా పంపండి. మరి ఈమెయిల్లో ఏమేం డాక్యుమెంట్లు పంపాలి? ఒకసారి చెక్ లిస్ట్ చూద్దాం. క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకవేళ వర్తిస్తే, బర్త్ సర్టిఫికేట్ లేదా tenth class certificate, degree certificate, mark sheets అన్నీ, పాస్ అయిన యాక్చురల్ సబ్జెక్టుల సర్టిఫికేట్లు, చివరగా ఫోటోతో ఉన్న బయోడేటా. ఇవన్నీ ఒకే ఈమెయిల్లో పంపాలి.
ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం చివరి తేదీ. గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ సెవెన్ రెండు వేల ఇరవై ఐదు. ఆలోచించడానికి, అప్లై చేయడానికి ఇదే లాస్ట్ డేట్. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక జాబ్ అప్లికేషన్ కాదు, మీ యాక్చువల్ కెరియర్ని ఫాస్ట్ ట్రాక్ చేసే ఒక అద్భుతమైన ప్రయాణానికి ఇదొక టికెట్. అస్సలు మిస్ చేసుకోవద్దు.